ఓం నమో వెంకటేశాయ. తిరుమలలో భక్తుల భద్రతే పరమావధిగా ఋతువుల వారి pilgrim operation on seasonal basis ఏర్పాటు, భక్తులకు సౌకర్యవంతమైన ఏర్పాట్లపై అధికారులకు తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు ఈవో సూచనలు, ఆదేశాలు. తిరుమలలో భక్తుల భద్రతే పరమావధిగా ఋతువుల వారి ఎస్ఓపి తీసుకురావాలని అధికారులకు తిరుమల తిరుపతి దేవస్థానం అదనపు ఈవో శ్రీ సిహెచ్ వెంకయ్య చౌదరి ఆదేశించారు. వర్షాకాల నేపథ్యంలో తీసుకోవాల్సిన ముందస్తు జాగ్రత్తలపై జేఈఓ శ్రీ వీరబ్రహ్మం, సివిఎస్ఓ శ్రీ మురళీకృష్ణలతో కలిసి ఇతర తిరుమల తిరుపతి దేవస్థానం అధికారులతో వర్చువల్ సమావేశం నిర్వహించారు. డిజాస్టర్ రెస్పాన్సివ్ టీమును కమాండ్ కంట్రోల్ రూమ్తో అనుసంధానం చేసి చీఫ్ ఇంజనీర్ గారి నేతృత్వంలో విపత్తు స్పందన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అందులో భాగంగా పురాతన గోపురాలు మరియు కట్టడాల దృఢత్వం మరియు సంరక్షించే చర్యలలో భాగంగా ఒక సంస్థాగత విభాగం ఉంటే సబబుగా ఉంటుందని అభిప్రాయం వెలిబుచ్చారు. భారీ వర్షాలకు భక్తులు ఇబ్బంది పడకుండా తీసుకోవాల్సిన చర్యలపై అధికారులతో చర్చించారు. వర్షం సమయంలో భక్తులకు వేడివేడిగా అన్నప్రసాదాలు అందించేందుకు సమయపాలనా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. భారీ వర్షాల సమయంలో క్యూలైన్లు బయటకు రాకుండా ఉన్న మౌలిక సదుపాయాలు సమర్థవంతంగా ఉపయోగించుకోవాలన్నారు. దీనికి అనుగుణంగా ఎస్ఎస్డి టోకన్ల జారీ తగ్గింపు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. తద్వారా సర్వదర్శనం భక్తులు త్వరగా నారాయణగిరి షెడ్లకు చేరుకోవడానికి వీలు కలుగుతుందని అభిప్రాయపడ్డారు. భారీ వర్షాలకు కొండ చర్యలు, చెట్లు విరిగి పడితే ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఎప్పటికప్పుడు జేసీబీ వాహనాల ద్వారా తొలగించాలన్నారు. అటవీ శాఖ మరియు రవాణా విభాగం వారికి సదరు ఆదేశాలు జారీ చేయడమైనది. కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా తిరుమల తిరుపతి దేవస్థానంలోని అన్ని విభాగాలను సమన్వయం చేసుకొని సమస్యలు ఎదురైనప్పుడు త్వరితగతిన పరిష్కరించేందుకు చర్యలు తీసుకోవాలన్నారు. ఎలక్ట్రికల్ మరియు IT విభాగాలు సమన్వయంతో భక్తులకు నిర్దేశించిన ఆన్లైన్ సేవలలో ఎక్కడ ఇబ్బంది కలగకుండా చూడాలని మరియు విద్యుత్ సరఫరా ప్రదేశాలు మరియు జంక్షన్లు దగ్గర సరైన కంచె మరియు సూచిక బోర్డులు ఏర్పాటు చేయవలసినదిగా ఆదేశించారు. విద్యుత్ విభాగ అధిపతిని ఒక ప్రత్యేక విపత్తి స్పందన ఫోన్ నెంబర్ని కేటాయించి దానిని తిరుమల, తిరుమల తిరుపతి దేవస్థానం సిబ్బందికి మరియు భక్తులకు చేరే విధంగా సూచిక బోర్డులు ఏర్పాటు చేయాలని అన్నారు. ఇటువంటి విపత్తు సమయాలలో వాట్సాప్ సేవలను శాఖల పరంగా విస్తృతంగా వినియోగించుకోవాల్సిందిగా సూచించారు. దిగువ ఘాట్ రోడ్లో అక్కగార్ల గుడి మరియు మాల్వాడిగుండం పక్కన వర్షాకాల జలపాతాల వద్ద భక్తులు గుమిగూడి సెల్ఫీలు తీసుకోకుండా భద్రతా సిబ్బందిని నియమించాలని సూచించారు. ఒక పెట్రోలింగ్ వాహనాన్ని నిరంతరాయంగా రెండు ఘాట్ రోడ్లలో నడిపి అవసరమైన సమాచారాన్ని కమాండ్ కంట్రోల్ రూమ్కు చేరవేయాల్సిందిగా సూచించారు. వర్షాకాలంలో భక్తులు జారిపడకుండా ఆలయం మాడవీధుల్లో నారతో తయారు చేసిన కాయర్ మేట్లు అంటే పట్టలను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. నీరు నిల్వ ఉండే ప్రాంతాల్లో యంత్రాల ద్వారా ఎప్పటికప్పుడు నీటిని తొలగించడంతో పాటు ఆలయం, ఆలయ పరిసరాల్లో నీటిని బయటకు పంపే ఏర్పాట్లు చేయాలన్నారు. భూగర్భ మురుగునీటితో చెత్త చేరకుండా ఎప్పటికప్పుడు నిర్మూలించి సజావుగా నీరు పోయే విధంగా చూసుకోవాలని సూచించారు. వర్షాల సమయంలో విధులు నిర్వహించే ఉద్యోగులు, కార్మికులకు రెయిన్ కోట్లు ఇవ్వాలని ఆదేశించారు. వేసవి, వర్షం, మంచు కాలాల్లో భక్తులు ఎదుర్కొనే సమస్యలను గుర్తించి పరిష్కరించేందుకు వేర్వేరుగా నిర్దేశిక ప్రణాళిక విధానాలను తయారు చేయాలని ఆయన ఆదేశించారు. శ్రీవారి ఆలయం, లడ్డూ కౌంటర్, మాడవీధుల్లో రంగవల్లులు, కూల్ పెయింట్ వేసిన ప్రాంతాల్లో జారిపడే ప్రమాదం ఉన్నందున వాటిని గరుకుగా చేసి భక్తులు జారకుండా ఉండేందుకు తగు చర్యలు చేపట్టాలన్నారు. అదేవిధంగా వర్షం పడే సమయం చెట్లు విరిగి పడే ప్రమాదం ఉండడంతో భక్తులు చెట్ల కింద ఉండకూడదని సూచించారు. ఈ సందర్భంగా వైద్య విభాగానికి ప్రత్యేకమైన సూచనలు చేయడం జరిగింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మీ మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.